అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనము.
నమస్కారం అండి. నా పేరు యశ్వంత్ నాయుడు. నేను బీటెక్ ఐఐటి జోధ్పూర్లో కంప్లీట్ చేసి ప్రస్తుతానికైతే కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, ఆఫీసర్ లెవెల్ ఎంట్రీకి. సో నేను గురువుగారి వీడియోస్ చాలా ఎక్కువ చూస్తూ ఉంటా. అవి చాలా నాలెడ్జ్తో కూడుకుని ఉంటాయి. మొక్కల గురించి మనకు తెలియని చాలా విషయాలు అతను తర్వాత జనరేషన్కి పాస్ చేయాలన్న తపనతో చాలా వీడియోస్ చేస్తున్నారు. వాటిలో చాలా నాలెడ్జ్ ఉంది. నాకైతే చాలా నాలెడ్జబుల్గా అనిపించింది. నేనైతే ఈరోజు మన గురువుగారి దగ్గరికి ఈ తరం పిల్లలు, పెద్దలు అందరూ ఇబ్బంది పడే జ్ఞాపక శక్తి తగ్గడం అనే సమస్య గురించి తెలుసుకోవడం కోసం గురువుగారి దగ్గరికి వచ్చా. ఈ జ్ఞాపక శక్తి ఎందుకు తగ్గుతుందో, వీటి జ్ఞాపక శక్తి మెరుగుపరుచుకోవడానికి మనం ఏం చేయాలి, ఈ మొక్కల్లో ఔషధాల్లో ఏమైనా ఉన్నాయా అని తెలుసుకోవడానికి గురువుగారి దగ్గరికి వచ్చా.
అది
మీరు ఏమైనా చెప్తారా?
అయ్యా, నువ్వు అడిగింది జ్ఞాపక శక్తి గురించి. ఇప్పుడు ఈ మధ్య చిన్నపిల్లల కాడి నుంచి పెద్దల వరకు ఎటువంటి తేడా లేకుండా అందరికీ కూడా జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది అని వింటున్నాం మనం, మామూలుగా సహజంగా మనం చూస్తున్నాం. అయితే దానికి కారణం పిల్లల్లో కారణం ఏమిటంటే, వయసులో ఉన్న వారికి కారణం ఏమొస్తుందంటే, ఎంతసేపు వృత్తిరీత్యా విద్యారీత్యా కంప్యూటర్ దగ్గర కూర్చోవటం, ఆ కంప్యూటర్ దాని మీదే మనం ఎక్కువ కేంద్రీకరించి దాని మీద దృష్టి పెట్టడం, మిగిలిన వాటి మీద దృష్టి తగ్గించుకోవటం వల్ల దాని మీద తప్ప మిగిలిన దాని మీద ఉన్నటువంటి ఆ జ్ఞాపక శక్తిని మనం కోల్పోతున్నాం. అలాగే పెద్దవాళ్ళు ఉన్నారంటే వృద్ధాప్యంలో వాళ్ళు ఎప్పుడు కూడా సింగిల్గా ఉండకూడదు, నలుగురిలోని కలిసి ఉండాలి. అందరితోటి కష్టం సుఖం పంచుకున్నట్టయితే ఎప్పుడు కూడా ఈ మెదడు పదునొచ్చి జ్ఞాపక శక్తి పెరగటానికే దోహదం చేస్తుంది. మనం విడిగా ఒక్కళ్ళే కూర్చుని ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్నది పోతుంది. కాబట్టి అంచేత మనం దాన్ని ఏ పరిస్థితిలోనూ కూడా అది రాకుండా చేసుకోవాలంటే కొన్ని మన వీటితో పాటు కొన్ని ఔషధాలు ఉన్నాయి. వాటిల్లో చాలా ఎలా ఉంటాయంటే చాలా చిట్కాలు ఉన్నాయి ఈ జ్ఞాపకశక్తి పెరగటానికి. ఒకటి మొట్టమొదటిది ఏమిటంటే పొట్టు తీసేటువంటి సోపు గింజలు, ధనియాలు గింజలు, తర్వాత ఏం చేయాలంటే యాలుకలు ముక్కలుగా చేసేసి వాటిని మనం ఏం చేయాలంటే అటు ముక్కలు కత్తిరించి సీమబాదం అని ఇంతంత గింజ ఉంటుంది. మామూలు బాదం కాకుండా సీమబాదం ఇంతంత గింజ ఉంటుంది. సీమబాదం గింజల్ని కనుక అది శుభ్రంగా దాంతో కలిపేసి పటికి బెల్లం సమఫాళంగా తీసుకుని, సమఫాళ్ళుగా తీసుకుని వాటిని చూర్ణం చేయాలి. పౌడర్ చేసేసి దాన్ని మనం ఆ చూర్ణాన్ని ప్రతిరోజు రాత్రి భోజనం తర్వాత సుమారు 2 గంటల అంటే భోజనం అయిన తర్వాత 2 గంటలకి, ఇక్కడ కూడా గమనించాలి, భోజనానికి ఇది వాడటానికి మధ్యలో 2 అవర్స్ గ్యాప్ ఉండాలి. పడుకునే ముందు అది దాన్ని మనం వేసుకుని 10 గ్రాములు ఆ చూర్ణాన్ని కనుక తిని పాలు తాగాలి. తాగితే గ్యారంటీగా జ్ఞాపకశక్తి పెరిగి శరీర పుష్టి కలిగి ఆరోగ్యంగా వాడు ఉండటానికి వీలవుతుంది. ఇక తర్వాత వస అంటారు. ఎప్పుడు కూడా ఈ మధ్య మానేశారు తప్పండి, పూర్వం వసకొమ్మని చెప్పి, మన చూసావమ్మా వసకొమ్మలు అని చెప్పి వస ఉండేది.
చిన్నపిల్లలకి పెడతారు.
దాన్ని అరగదీసి సంటి పిల్లలకే అది నాకించేవారు. దానివల్ల ఏంటంటే మాటలు బాగా వస్తాయని, జ్ఞాపకశక్తి పెరుగుతుందని ఉద్దేశంతో అది చిన్నపిల్లలకి పూర్వం పెట్టేవారు. ఈ మధ్య ఈ ఆధునిక యుగంలో వాటిని మర్చిపోయారు. అన్ని మామూలుగా అలోపతి మందులతోటి తీసులతోటి చేసుకుంటున్నారు తప్ప దాన్ని పూర్తిగా మర్చిపోయారు. దాని కనుక మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా వసకొమ్మని మంచి మంచి నీటితో కనుక నీటిలో నానబెట్టి దాన్ని అండి శుద్ధి చేయాలి. శుద్ధి చేయటం అంటే మామూలుగా కుదరదు. అది శుద్ధి అన్నది ఆయుర్వేద వైద్యుల ద్వారా శుద్ధి చేయించుకున్నదే మనం తీసుకోవాలి తప్ప మామూలుగా డైరెక్ట్గా ఉన్న వసకొమ్మని మనం వాడకూడదు.
ఇప్పుడు మనకు ఈ మార్కెట్లో వచ్చే వసకొమ్మలు శుద్ధిపరిచి వస్తాయా?
ఆ వసకొమ్మ శుద్ధి అడగాలి మనం, షాపులో దొరుకుతాయి కదా, వాళ్ళని ఏమంటే శుద్ధి చేసి పెడుతుందా లేదా మామూలుదా అని అడిగి శుద్ధి చేయబడ్డదే మనం తీసుకుంటే మనకు బాగా పనిచేస్తుంది. దాన్ని ఏం చేయాలంటే దాన్ని ఏం శుభ్రంగా ఆరబెట్టి దాన్ని చూర్ణం చేసి దాన్ని సమభాగాలుగా పటికి బెల్లం, కలకంద అంటారు దాన్ని, ఇదే కలకంద అంటారు దాన్ని కూడా తీసుకుని దాన్ని కూడా చూర్ణం చేసి రోజు 3 గ్రాములు మోతాదుగా 2 పూట్ల కనుక తీసుకున్నట్టయితే, దీంతో తీసుకోవాలి మంచి నీళ్లతోటి తీసుకున్నట్టయితే జ్ఞాపక శక్తి తప్పక పెరుగుతుంది, గ్యారంటీగా పెరుగుతుందండి. మనం అంటే ఆ నియమబద్ధంగా చేస్తేనే సుమండి. తర్వాత ఇంకొకటి షణ్ముఖ రుద్రాక్ష.
అంటే రుద్రాక్షల్లో చాలా రకాలు ఉన్నాయి. షణ్ముఖ అన్నదానికి ఐడియా ఉందా?
షణ్ముఖ అంటే
షణ్ముఖుడు అంటే నాలుగు ముఖాలు కలవాడు అని అర్థం. నాలుగు ముఖాలు ఉంటాయి ఆ రుద్రాక్షకి. ఆ షణ్ముఖ రుద్రాక్ష కనుక ఓ రుద్రాక్ష తీసుకుని ఓ కప్పు పాలలో ఏం చేయాలంటే దాన్ని శుభ్రంగానే ఉంచి ఒక బాగా మరిగించాలి. మరిగిన తర్వాత చల్లారిన తర్వాత అంటే గోరెచ్చగా ఉండగా దాన్ని రోజు నిద్రకు ముందు 40 రోజులు కనుక దాన్ని తాగుతూ ఉన్నట్టయితే మన జ్ఞాపక శక్తి పెరగటానికి అది బాగా దోహదం చేస్తుంది.
ఇప్పుడు మీరు చెప్పిన అది కూడా మనకి దొరుకుతుంది అంటే ఇక్కడ.
ఔషధాలు అమ్మేటువంటి, వనమూలికలు అమ్మేటువంటి షాపులో అది దొరుకుతుంది, దానికి ఇబ్బంది ఏమి ఉండదు, అది దొరుకుతుందమ్మా. అయితే అక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే వనమూలికలు అమ్మే షాపుల్లో అందరే అన్నాను, కానీ చాలా చోట్ల కల్తీ మందులు అమ్ముతున్నారు. అంచేత అది కాకుండా మనం చూసుకుని సాధ్యమైనంత వరకు ఆయుర్వేదం మీద అవగాహన ఉండి ఆయుర్వేద వైద్యుల ద్వారా తయారైన మందులను వాడుకోవటం వల్ల మనకి ఎక్కువ లబ్ధి కలుగుతుంది. అంచేత మనం సాధ్యమైనంత వరకు అటువంటి వాళ్ళ దగ్గర కొనుక్కోవటం మంచిది. ఇక ఇంకోటి, నెయ్యి కలువ పూలు ఉంటాయి కదా, కలువుకి తామరకి తేడా తెలుసా నీకు? తెలియదు, పిల్లలు మీకు తెలియదు. కలువలు చేలల్లోని వాటిలోనే వచ్చేస్తూ ఉంటాయి. దాంట్లో తెలుపు, ఎరుపు, నీలం అన్ని రకాలు ఉంటాయి.
అన్ని రంగులు ఉంటాయి.
కానీ తామర రెండు రకాలే ఉంటాయి, ఒకటి ఎరుపు, ఒకటి తెలుపు, ఆ రెండే ఉంటాయి. అంటే అవి కాకుండా మనం ఏం చేయాలంటే కలువలనే తీసుకోవాలి. దీనికి ఈ కలువలు అన్నదే దీనికి బాగా ఉపయోగపడుతుంది. కలువల్లో కూడా నీలి కలువను తీసుకున్నట్టయితే మనకి ఎక్కువ ఆయుర్వేదలో చెప్పబడింది ఏంటంటే అది పవర్ఫుల్ అని చెప్పారు. నీలి కలువ, దాన్ని నీల్ కమల్ అంటారు, హిందీలో నీల్ కమల్ అంటారు. అది దాన్ని తీసుకుని ఏం చేయాలంటే దేవకాంచన అనేసరికి చూడండి మొక్కలు ఉంటాయి, పువ్వులు కింద పడతాయి, రాలిని తప్ప చెట్టును కోసిన పూలతో పూజ చేయకూడదు అని ఒక నియమం, పారిజాతం.
పారిజాతం
అలాగే సేమ్ అది కూడా అంతే, అది పారిజాతం. ఇదేమో మామూలుగా దేవకాంచన. దేవకాంచన అన్నది కూడా అలాగే ఉంటుంది, కానీ దాన్ని ఎప్పుడు కూడా సాయంత్రం అప్పుడు కోయకూడదండి. చీకటి పడ్డాక ఎప్పుడు కూడా ఆ పువ్వుని కానీ ఆకుని కానీ సూర్యోదయానికి ముందు కోయకూడదు, సూర్యాస్తమయం అయిన తర్వాత కోయకూడదు, ఏ మొక్క అయినా సరే.
అంటే ఇది నమ్మకమా లేకపోతే దీని వెనక రీజన్ ఏమైనా?
నమ్మకం కాదండి, నమ్మకం కాదు. దాని యొక్క ప్రభావం ఆ నక్షత్రాలు, అంటే సూర్యుడు చంద్రుడు కూడా నక్షత్రాలే, వాటి ప్రభావం దాని మీద పడుతుంది.
హ్మ్.
అందుచేత ఆ ప్రభావం ఉన్నప్పుడు దాని పవర్ ఎక్కువగా ఉంటుంది. అందుచేత దాన్ని మనం అలా చేసుకున్నట్టయితే అది బాగా మనకు బాగా ఉపయోగపడుతుంది. తర్వాత జ్యోతిష్మతి అని కొన్ని గింజలు దొరుకుతాయి, బజార్లో దొరుకుతాయి మనకి. మొక్కలు ఇక్కడ దొరకవు కానీ మనకి బజార్లో అమ్ముతారు. జ్యోతిష్మతి గింజలు అని ఉంటాయి. రోజు ఒకటి చొప్పున 15 రోజులు, వేళ ఒకటి, రేపు 2, ఎల్లుండి 3, ఎల్లుండి 4, అలాగే 15 రోజులు పెంచుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ అక్కడి నుంచి 15 రోజుల తర్వాత తగ్గించాలి. 15, 14, 13, 12 అలా కిందకి. అంటే దీన్నే ఆరోహణ అవరోహణ అంటాం. పెంచుకుంటూ వెళ్తాం, మనం తగ్గించుకుంటూ రావటం. అలా కనుక చేసుకున్నట్టయితే గ్యారంటీగా మనకి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. తర్వాత ఏం చేయాలంటే దీన్ని దాని తర్వాత 30 రోజులు అయిపోయిన తర్వాత ప్రతిరోజు ఒకటి చొప్పున తీసుకున్నట్టయితే వాడితే జ్ఞాపక శక్తి తగ్గకుండా మనకి దాన్ని పెంచడానికి దోహదం చేస్తుంది. ఇక్కడ మెయిన్ ఇంకొకటి కూడా మనం గమనించవలసింది ఏంటంటే, ఎప్పుడు జ్ఞాపక శక్తి అన్నది మందుల ద్వారా పెంచుకుందాం అనుకుంటే అది తప్పండి, కాదు. మనం మానసికంగా మనం ప్రతిదాన్ని ఆలోచిస్తూ మననం చేసుకుంటూ ఉండాలి. మరి మరుపు ఉన్నది వచ్చిందనుకోండి, ఏం చేయాలంటే ఏదైతే మర్చిపోతున్నావో, నేను వేళ అక్కడికి వెళ్ళాలి ఈ టైంకి, దాన్ని ఇప్పుడు మన మనసులో ఆలోచిస్తూ ఉండాలి.
ఇప్పుడు ఏమైతుందంటే ఏదైనా కార్యం ఈ టైంకి చేయాలన్న అలారం పెట్టుకొని, మళ్ళీ ఏమైనా ఆలోచించకుండా ఏదైనా మనకేమైనా ప్రశ్నొచ్చినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇలాంటి ఈటిలిని అడగడం, ఆలోచించకపోవడం ఇది గూడా చాలా.
పెట్టుకుని అయ్యనే అదే అదే అందుచేతే అదే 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 దానివల్ల ఇబ్బంది ఎక్కువ. ఇప్పుడు మీకు చెప్పేది అదే చెప్తూ ఉంటా.
హ్మ్.
ఇప్పుడు సెల్లల వల్ల, కంప్యూటర్ వల్ల, నువ్వు అనేటువంటి వీటి వల్ల, ఈ అడ్మిషన్ల వల్ల, వీటి వల్ల మనకేంటంటే దీనికి పని తగ్గిపోయింది.
హ్మ్. ఆర్టిఫిషియల్. హ్మ్.
పూర్వం క్యాలిక్యులేటర్లు లేవు, ఎక్కాల పుస్తకాలు ఉండేవి. టక్కనే ఎక్కాల పుస్తకం చూసి చదివేస్తే మనసులో పడిపోయి ముద్ర పడిపోయి ఉండేది. ఇంత ఇంత ఎంతరా టక్కని చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అడిగితే కొట్టుకొని చూడాలి. పైగా ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఈ కంప్యూటర్ యుగం వచ్చిన తర్వాత ఫోన్ నెంబర్లో మన ఫోన్ నెంబర్ మనకే గుర్తు లేని స్థితికి వచ్చేసాం.
హ్మ్.
మీ ఫోన్ నెంబర్ ఏంటి ఒకసారి ఉండండి చూస్తానని చెప్పి దాంట్లో కొట్టుకు చూసుకోవాల్సినటువంటి దౌర్భాగ్య స్థితికి చేరిపోయాం. దానికి కారణం ఏమిటంటే ఈ జ్ఞాపక శక్తిని మనం దాని గురించి ఆలోచించకుండా పూర్తిగా దాన్ని మనం నిర్లక్ష్యం చేయటం వల్ల, దీని మీద ఆధారపడటం వల్ల అది తగ్గింది. అది తగ్గాలి, అది పెరగాలి అంటే వీటి నుంచి మనం జాగ్రత్తగా తప్పుకుంటే పూర్తిగా తప్పుకోమని కాదు నా ఉద్దేశం. ఎప్పుడు కూడా ఏదైతే చేయాలనుకుంటున్నామో, ఏది చదవాలనుకుంటున్నామో, ఏది వినాలనుకుంటున్నామో ఇవన్నీ కూడా అలా మననం చేసుకుంటూ ఆలోచిస్తూ చెప్పాలి.
అంటే మెదడుకు కూడా సాధన చేయాలంటున్నారు.
ఎప్పుడు కూడా మెదడుకి పదును పెట్టాలి. ఎప్పుడు చెబుతూ ఉంటేనే అది పదును చేరి ఉంటుంది.
హ్మ్.
చూడండి, కత్తి ఉంది, ఇట్లా పడేసి తుప్పట్టేస్తుంది.
హ్మ్.
మళ్ళీ అది చేయాలంటే పదును పెట్టాలి. దీనికి అలా కాదు, ఆ అవకాశం లేదు కాబట్టి మన మానసిక ద్వారా మనం దాన్ని పదును పెట్టుకుంటూ దాన్ని ముందుకు వెళ్ళటం వల్ల ఇది మంచిది. మీకు మీ కుర్రాళ్ళుగా ముందు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ప్రతిదీ కంప్యూటర్ మీద ఆధారపడకుండా సాధ్యమైనంత వరకు నీ మెదడుకి పని చెప్పండి, మీ మనసుకి పని చెప్పండి. అప్పుడు ఈ జ్ఞాపక శక్తి పెరిగి మీరు విద్యాభివృద్ధి గాంచి అభివృద్ధిలోకి వెళ్ళటానికి బాగా దోహదం చేస్తుంది. ఇటువంటి విషయం అంటే వాడిని అడిగావు, ఇది జ్ఞాపక శక్తి అంటే నిజంగా అందరూ కోల్పోతున్నారు.
హ్మ్.
నాకు 78 ఏళ్ళు రన్నింగ్, అన్నీ మర్చిపోతున్నాను. కానీ ఒకటి మర్చిపోను, టైం.
హ్మ్.
ఏ టైంకి వస్తానని చెబితే ఆ టైంకి నాకు ఇక్కడ బెల్ల కొట్టేస్తున్నాను, రింగ్ అయిపోతుంది. ఎంచేత నేను దాని మీద ఎక్కువ ధ్యాస పెట్టాను కాబట్టి. అందుచేత మీరు మీ అన్నింటిలాగే వాటి మీద కూడా ధ్యాస పెట్టి దాన్ని చేసుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అందుచేత మీరు ఆ విధంగా ట్రై చేయండి అమ్మ. మరి నాకు తెలిసినంత వరకు ఆ జ్ఞాపక శక్తి గురించి కొన్ని విషయాలు చెప్పాను.
హ్మ్.
మరి నీకు సంపూర్ణంగా నీకు మరి ఆకలింపు చేసినావో లేదో తెలియదు కానీ, ఆనందించావో లేదో తెలియదు కానీ, నేను నా వరకు నేను చెప్పాను అమ్మ.
చాలా నాకు
అలా ట్రై చేయండి, బాగుంది అమ్మ,
హ్మ్. ఇప్పటివరకు చెప్పినవన్నీ చాలా రీజనబుల్‌గా ఉన్నాయి. ఒకసారి మీరు చెప్పిన ఆయుర్వేదిక్ సంబంధించినవి కూడా నేను వాడి చూస్తా. చూసి మీ దగ్గరికి వచ్చి చెప్తా మంచిగా ఉంటే.
తప్పనిసరిగా అమ్మ. Thank you, నమస్కారం.
Thank you sir.